Hero Raj Tarun Lavanya episode సీరియల్లా కొనసాగుతోంది. రాజ్ తరుణ్ హీరోయిన్ మాల్వీ మల్హోత్రాపై ఇప్పటికే నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన Lavanya ఈసారి మీడియా ముందుకొచ్చి తనకు ప్రాణహాని ఉందని వాపోయింది. రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా, మాల్వీ సోదరుడిపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేసింది. రాజ్ తరుణ్, మాల్వీ మల్హోత్రా మధ్య ఎఫ్ఐఆర్ ఉందని, వాళ్ళిద్దరి ఎఫ్ఐఆర్కు సంబంధించి ఆధారాలతో పాటు తనను బెదిరించిన దానికి సంబంధించి అన్ని ఆధారాలు తన వద్ద ఉన్నాయని, వాటిని పోలీసులకు అందించేందుకు సిద్ధంగా ఉన్నానంది. మాల్వీ అతని సోదరుడు తనను బెదిరించారని, అందుకే వాళ్ళిద్దరిపై పోలీసులు కంప్లైంట్ చేశానంది Lavanya. తనని ఎలాగైనా వదిలించుకోవాలనే ఉద్దేశంతో రాజ్ తరుణ్ తనపై ఆరోపణలు చేస్తున్నాడంది. మస్తాన్ తనకు ఫ్రెండే కానీ రాజ్ ఆరోపిస్తున్నట్లు మస్తాన్కు తనకు మధ్య ఎలాంటి ఇల్లీగల్ రిలేషన్షిప్ లేదని వాపోయింది. రాజ్ తరుణే తన ప్రాణమని, ఇప్పటికీ అతనితో కలిసి జీవించాలనుకుంటున్నానని, ఈ విషయంలో న్యాయ పోరాటం చేస్తానని చెప్తోంది. రాజ్ తరుణ్ కానీ తనకు కానీ డ్రగ్స్ తీసుకునే అలవాటు లేదని, కానీ తనను డ్రగ్స్ కేసులో ఇరికించారని ఆరోపించింది. మొన్న తొలిసారి Lavanya కంప్లైంట్ చేసిన వెంటనే హీరో రాజ్ తరుణ్ స్పందించాడు. లావణ్యతో ఒకప్పుడు రిలేషన్లో ఉన్నమాట వాస్తవమేనని, కొన్నాళ్లుగా ఆమెకు దూరంగా ఉంటున్నానన్నాడు. లావణ్యకు డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉందని, మస్తాన్తో సన్నిహితంగా ఉండేదని ఆరోపించాడు. మరోవైపు Lavanya ఎవరో తెలియదని, కానీ ఫోన్ కాల్ చేసి బెదిరిస్తోందని ఆరోపించింది మాల్వీ మల్హోత్రా. తనపైన తన బ్రదర్ పైన తప్పుడు ఆరోపణలు చేస్తోందని మండిపడింది. దీంతో Lavanya మీడియా ముందుకొచ్చింది. తనకు ప్రాణహాని ఉందని, రాజ్ మాల్వీ మధ్య అఫైర్ ఉందని, మాల్వీతో పాటు ఆమె సోదరుడు బెదిరింపులకు సంబంధించి ఆధారాలు ఉన్నాయంది.
My reputation. I have not done anything to Lavanya. I have never met her. मैंने उसको देखा भी नहीं है सामने से वो कैसी दिखती है. Never met her. I have never met any of my brother, my family. They live in Himachal. They don't even know who is she. So false allegation on my brother, on my family, we can't take it. We have all the proofs of whatever she has called to my family and everyone. We only spoken about films, whatever we spoke, and uh, there's no relation between me and Raj Tarun.
నేను ఫ్లాట్ వదలలేదండి. ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు, ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త. నా రెప్యుటేషన్ ఎక్కడ పాడవద్దని భయంతో మూసుకొని నేనే బయటికి వెళ్ళిపోయానండి. నేను ఆవిడతోని రిలేషన్షిప్లో ఒకప్పుడు ఉన్న మాట నిజమండి, అస్సలు అబద్ధం కాదు. ఉన్న టూ థౌజండ్ సెవెంటీన్ తర్వాత సెవెంటీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఆ తర్వాత నుంచి మా ఇద్దరికి ఎటువంటి శారీరక సంబంధం కానీ ఏమీ లేదండి. పెళ్లి చేసుకుంటే నమ్మించి మోసం చేసిన ఒక దగ్గర చెప్తుంది, మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని ఇంకో దగ్గర చెప్తుంది, అది అది చెప్తే అబద్ధం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధమైనా చెప్తారండి.
గుడిలో పెళ్లి చేసుకున్నామని
అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి, ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్ లో ఉండి, నేను ఆవిడ దగ్గర ఉండాలి, ఆవిడ ఏం ఏంటండి నాకు అర్థం కాదు ఇది.
కంప్లైంట్ చేసింది అయితే మాల్వి అండ్ వాళ్ళ బ్రదర్ పైనే చేశాను. వాళ్ళకి అఫేర్ ఉండడం అన్నది అయితే జరుగుతుంది. అండ్ అఫేర్ గురించి మాట్లాడినప్పుడు నాకు థ్రెట్ చేశారు. ఇండైరెక్ట్గా కొన్నిసార్లు ఒప్పుకున్నారు, డైరెక్ట్గా కొన్నిసార్లు ఒప్పుకున్నారు. ఇంకా ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ తర్వాత థ్రెట్ చేశారు. నాకు రాజ్ తరుణ్ లేకుండా నేను బతకలేనండి. నాకు నేను ఏమో నేను నాకు నేను ముసల్దాన్ని అయిపోయినా అతనే కనిపిస్తాడు అంతే. ఇప్పుడు రాజ్ తరుణ్ నేను బ్లాక్మెయిల్ చేస్తాను అంటాడు. ఇప్పుడు ఒక అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్తాం? పోలీసుల దగ్గరికే కదా వస్తాము. నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను అంటే అతను అతను బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని అంటాడు. రాజ్ తరుణ్ ఏదైతే చెప్తున్నాడో అతను ఉండగా మేము ఇంట్లో రూమ్లో ఉన్నాము అన్నది చాలా తప్పు. ఎప్పుడు ఏ రోజు కూడా నేను మస్తాన్ అలా కపుల్లాగా కలవడం అన్నది జరగలేదు.